Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, వారు మిమ్మను అప్పగించినప్పుడు ఎలాగూ మాట్లాడుదుము, ఏమి చెప్పుదుము అని చింతింపకుడి. మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కాని మాట్లాడువారు మీరు కారు. మత్తయి సువార్త పదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములు. జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి సందర్భంలో ఎలా మాట్లాడాలో, ఎలా చేయాలో అని ముందుగానే ఆలోచించుకోవడం మానివేస్తే ఎంత ప్రశాంతత మనకు దొరుకుతుందో. మనము అలాంటి వారమైతే భవిష్యత్తులో రాబోయే ప్రతి పరిస్థితి కొరకు మనం సిద్ధపడటానికి ప్రయత్నిస్తే తప్పక అలసిపోతాము. ప్రతి సంభాషణలోనూ పరీక్షలోనూ మనము వాడవలసిన ప్రతి మాటను ఎన్నుకొని దాని ప్రకారంగా మనం నడుస్తున్నట్లయితే మనము ముందుకు వెళ్ళలేము. ఒకవేళ మనం అలా చేస్తుంటే మనం అలా చేయనవసరం లేదు. ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నారు, అన్ని విషయాలన్నిటికీ పరిశుద్ధాత్మను నమ్ముకుంటే ఆయన మనకు దారి చూపి నడిపిస్తాడని యేసు ప్రభు చెప్తున్నాడు. మనము కష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన లేక చిక్కులతో కూడిన సమస్యలను పరిష్కరించాలన్నా, కష్టమైన మనుషులను ఎదుర్కోవాల్సి ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనకు సరైన సమయాన్ని తీసుకోవాల్సిన మంచి దృక్కల్పాన్ని సూచిస్తాడు. మనము చెప్పవలసిన యుక్తమైన మాటలను తెలుపుతాడు. అంతవరకు వాటి విషయం మనము ఆందోళన చెందనవసరం లేదు. ఇక్కడ ఈ వచనంలో దేవుడు చెప్తున్న దానిని ఆలకిస్తే మనకు ఎక్కువ ప్రశాంతత దొరకటమే కాక మనం ఎక్కువ సఫలం పొందుకుంటాము. ఎందుకంటే మనము మాట్లాడవలసి వచ్చినప్పుడు మన నోటి నుండి వచ్చే మాటలు దేవుని నుండి వచ్చిన జ్ఞానమగును, అంతేకాని అవి మన శరీర మనసులో సిద్ధపరిచినవి కాదు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.